హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta, YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈరోజు వచ్చేసి ఆగస్టు 19th date నాడు వీడియో చేస్తున్నాను. మీ ముందున్న వెహికల్ వచ్చేసి Maruti Dzire vdi 2017 model, year ending అండి, అక్టోబర్ మంత్. వెహికల్ వచ్చేసి నేను కన్యాకుమారి నుండి తీసుకొచ్చాను. నిన్నే వాషింగ్, ఇంటీరియర్ అవుట్లుక్ మొత్తం కంప్లీట్గా వాషింగ్ చేసి పెట్టానండి. ఈ వెహికల్ వచ్చేసి డీటెయిల్స్కి వెళ్దాం. వెహికల్ వచ్చేసి Maruti Dzire vdi 2017 model, October month, single owner అండి. వెహికల్ వచ్చేసి 1,07,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. బయట ఇంతవరకు ఎక్కడ కూడా చేయించలేదు. మన దగ్గర షోరూమ్ ట్రాక్ పీడిఎఫ్ కూడా అవైలబుల్ ఉంది. 2 కీస్ ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. మీకు సెప్టెంబర్ మంత్ 21 వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఐడివి వాల్యూ వచ్చేసి 6,50,000 ఉందండి. మీకు వెహికల్కి వచ్చేసి నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. మీరు లైఫ్ ట్యాక్స్ కట్టుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీకు ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వెహికల్ అయితే బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు, కంప్లీట్ ఒరిజినల్ ఉంటుందండి. మీకు లీటర్కి మైలేజ్ వచ్చేసి 25 to 30 mileage వస్తుంది. వెహికల్ వచ్చేసి కంప్లీట్ ఫ్రంట్ వచ్చేసి సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి ఒక 60-70% ఉన్నాయి. 2 కీస్ ఉన్నాయి వెహికల్కి వచ్చేసి, చూసుకోవచ్చు. 1,07,000 కిలోమీటర్లు అయితే డ్రైవ్ అయింది. Company music system, 2 air bags, Bluetooth voice calling system ఉంటుందండి. మీకు ఫుల్ మ్యాటింగ్ ఉంది వెహికల్కి వచ్చేసి. ఏ పీసు రీప్లేస్ లేదు, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. తీపిచ్చాను, మీకు పీడిఎఫ్ పంపిస్తాను. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక 60% ఉంటుంది. బూట్ ఫ్లోర్ కూడా మంచిగా ఉంది, ఎక్కడ కూడా డ్యామేజెస్ లేవు, కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బానట్ ఓపెన్. వెహికల్ వచ్చేసి జెన్యున్ ఉందండి. మీకు ప్రజెంట్ అయితే ఎలాంటి రిపేర్స్ లేవు, రెడీ టు డ్రైవ్. ఇంజన్ కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఓపెన్ కాలేదు, కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బానట్ పట్టి అంత ఒరిజినల్ ఉంది.
బానట్ కూడా ఒరిజినల్ ఉందండి. వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. వెహికల్ వచ్చేసి 2017 Dzire vdi అండి. 1,07,000 కిలోమీటర్లు, complete showroom track, original reading అండి. బయట ఇంతవరకు ఎక్కడ కూడా చేయించలేదు. ఫ్రంట్ వచ్చేసి బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, బ్రిడ్జ్స్టోన్ టైర్స్ ఉన్నాయి, 90% ఉన్నాయండి. బ్యాక్ వచ్చేసి ఒక 50-60% ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి నెక్స్ట్ మంత్ ఒక 21st వరకు ఉంది, సెప్టెంబర్ 21st date వరకు ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. టూ కీస్ ఉన్నాయి. నాన్ యాక్సిడెంటల్, బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. లీటర్కి మైలేజ్ వచ్చేసి మీకు 25 నుంచి 30 మధ్యలో వస్తుందండి. అది డీజిల్ వేరియంట్, ఎక్సలెంట్ ఉంది. మీకు సస్పెన్సర్, స్టీరింగ్ సౌండ్స్ ఎక్కడ ఎలాంటి రిపేర్స్ లేవు. Ready to drive, fully loaded vehicle. Vehicle మీకు ఢిల్లీ నుంచి ఎన్ఓసి తోటి ఇచ్చేస్తాను. వెహికల్ కాస్ట్ వచ్చేసి 5,50,000 చెప్తున్నాము, నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వారు రావచ్చు, చెక్ చేసుకోవచ్చు. దీంతో పాటు మన దగ్గర టైప్ 3 డిజైర్ బ్లూ కలర్ ఇంకో రెండు ఉన్నాయి. మొత్తం త్రీ వెహికల్స్ ఉన్నాయండి టైప్ 3 డిజైర్స్. మిగతా అన్ని అడ్వాన్స్ వచ్చేసినాయి. ఒక వ్యాగనార్ ఉంది, ఎర్టిగా ఉందండి. జస్ట్ మన నెంబర్కి హాయ్ అని సెండ్ చేస్తే మీకు క్యాట్లాగ్ పంపిస్తాను. ఆటోమేటిక్గా మీకు ఆటో రిప్లైలో క్యాట్లాగ్ వస్తుంది. ఆ క్యాట్లాగ్ చెక్ చేసుకుంటే మీకు రేట్తో సహా ప్రతి ఒక్కటి డిస్క్రిప్షన్ అంతా మెన్షన్ చేసి ఉంటుందండి. ఇదండి వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి. వెహికల్ మన లొకేషన్ వచ్చేసి కరీంనగర్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎక్కడైనా ఆంధ్ర, తెలంగాణ ఎవరికైనా ఎన్ఓసి ఇస్తాను, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు లైఫ్ ట్యాక్స్ కట్టుకొని. ఇదండి, మీకు 5,50,000 చెప్తున్నాం, నెగోషియబుల్ ఉంటుంది. Thank you for watching HAMSINI Cars. Please subscribe.